కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము. పౌలు గారు కొరింథీలో ఉన్న సంఘానికి రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఐదో మూడో వచనాన్ని చదువుకుందాం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. పౌలు గారు కొరింథీలో ఉన్న సంఘానికి ఈ పత్రిక రాశాడు. మెయిన్గా ఒకటో అధ్యాయంలో దేవుని గురించి ఒక ప్రత్యేకమైన రీతిలో సంఘానికి తెలియజేస్తున్నాడు. తండ్రి నుంచి కుమారుడి నుంచి కృపా సమాధానం కలుగునుగాక అని ఆశీర్వాదం ఇచ్చి ఒక ప కొత్త పదాన్ని ఇక్కడ వాడాడు. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతించబడునుగాక. దేవుడు ఎలాంటి వాడో ఇక్కడ చెప్తున్నాడు. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు. కనికరము కొన్నిసార్లు మనుషులు చూపిస్తారు, కొన్నిసార్లు చూపించరు. తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేసరికి కొన్నిసార్లు తండ్రి కనికరాన్ని చూపిస్తాడు. కోప్పడినా కోప్పడతాడు, కానీ దేవుడు ఆ తండ్రి కనికరం చూపిస్తాడు. ఇక్కడ కనికరం చూపించే తండ్రి అన్నాడు, కనికరం చూపించే దేవుడు అనలేదు, కనికరం చూపించే తండ్రి. కొరింథీలో ఉన్న సంఘానికి మెయిన్ ఈ ఉద్దేశాన్ని, ఈ విషయాన్ని తెలియజేయడానికి పౌలు గారు వెళ్ళిన పరిస్థితులు ఒకటైతే, రెండవది వాళ్ళకున్న పరిస్థితుల్లో దేవుడు ఈ కనికరాన్ని చూపించగలడు అని తెలియజేయడము మరొక ఉద్దేశం.
ఎందుకంటే దేవుడు కోపం ఉంది, దేవునికి ఉగ్రత ఉంది, దేవుడు శిక్షిస్తే మనం తట్టుకోలేము. దేవుని యొక్క కోపాన్ని భరించడం చాలా కష్టం, శిక్షను భరించడం చాలా కష్టం. కొన్నిసార్లు దేవుడు కనికరం చూపిస్తాడు. అందుకనే పౌలు గారు ఇక్కడ చెప్తున్నాడు, కనికరం చూపించే తండ్రి. తర్వాత రెండవ విషయం చెప్తున్నాడంటే సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడు. సమస్తమైన, ఏ ఆదరణ అయినా సమస్తమైన ఆదరణ, ఆదరణ అనుగ్రహించే దేవుడు అని వాడలా. సమస్తమైన ఆదరణ, అది దేనికి సంబంధించింది అయినా సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడు. అట్ the same time మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి ఆయన స్తుతించబడునుగాక అని ఒక మూడో వచనంలో చెప్తున్నాడు. పౌలు గారు ఈ మాట చెప్పడానికి దేవుడు సమస్త ఆదరణ అనుగ్రహిస్తాడు, దేవుడు కనికరం చూపించే తండ్రి అని చెప్పడంలో ఆయన అనుభవం ఉంది. అలా ఎలా చేయగలిగాడు, ఎలా చూపించగలిగాడు ఆదరణని, ఆ కనికరాన్ని అని తన అనుభవాన్ని ఈ అధ్యాయంలో చెప్తూ వచ్చాడు. ఫస్ట్గా ఎప్పుడు ఆయన కనికరం చూపించాడో ఎనిమిదవ వచనంలో చెప్తున్నాడు. సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. అదేమనగా మేము బ్రతుకుదుము అనే నమ్మకము లేక ఉండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతుంది. ఎప్పుడు దేవుడు కనికరం చూపించే తండ్రిలాగా ఉంటాడు, సమస్త ఆదరణ అనుగ్రహిస్తాడంటే, ఆసియాలో పౌలు గారికి ఒక శ్రమ వచ్చింది. దానివల్ల బ్రతుకుదామన్న నమ్మకం పోయిందంట. తమకు శక్తికి మించిన అత్యధిక భారం వల్ల కృంగిపోతుంది అన్నాడు. ఒక మనిషి కృంగిపోవడం మనకు తెలుసు. కృంగిపోవడం అంటే నిలబడలేక కూలిపోవడం. అత్యధిక భారం వల్ల కృంగిపోయాము అంటున్నాడు.
అంటే భుజం మీద ఒక వంద రెండు వందల కేజీల బరువు ఉంటే నిలబడలేము, కృంగిపోతాం, లేకపోతే కూలిపోతాం. ఇక్కడ పౌలు గారు దేవుడు కనికరం చూపించే తండ్రి, అట్ the same time సమస్త ఆదరణను అనుగ్రహించే దేవుడు అని చెప్పడానికి తను వెళ్ళిన అనుభవాన్ని చెప్తున్నాడు. ఆసియాలో మేము అత్యధిక భారం వల్ల కృంగిపోతిమి, కృంగిపోతిమి. అత్యధిక భారం, నెత్తిన వెయ్యి కేజీల వెయ్యి టన్నుల బరువు పెడితే ఎంత బరువు ఉంటుందో, ఆ బరువు ఎత్తుకొని మొయ్యలేక మోకాళ్ళ మీద పడ్డమో లేదా కృంగిపోవడం ఒక మనిషి చేసినట్టుగా పౌలు గారికి వచ్చిన ఈ ఈ శ్రమల వల్ల, ఈ ఈ అత్యధిక భారం వల్ల కృంగిపోయాడు. అప్పుడు దేవుడు కనికరం చూపించాడు. అది వాళ్ళకు చెప్తున్నాడు. నాలుగో వచనంలో చెప్తున్నాడు, ఈ దేవుడు మమ్మల్ని ఏ ఆదరణతో ఆదరించుతున్నాడో అదే ఆదరణతో ఎట్టి శ్రమల్లో ఉన్న వారినైనా ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మల్ని ఆదరించుచున్నాడు. ఈరోజు మనం ఆరాధించడానికి వచ్చిన దేవుడు కొన్నిసార్లు అత్యధిక భారంగా జీవితము, హృదయము, మనస్సు కృంగిపోద్ది. కొన్నిసార్లు అనారోగ్య బాధలు కృంగజేస్తే, కొన్నిసార్లు మానసిక బాధలు కృంగజేస్తే, కొన్నిసార్లు ఆర్థికంగా కొన్ని బాధలు కృంగజేస్తే, కొన్నిసార్లు మనుషుల పరంగా వచ్చే బాధలు కృంగజేస్తే, కొన్నిసార్లు ఒక మాట మనిషిని కృంగపోయేటట్టు చేస్తుంది. అట్లా మనస్సు కృంగిపోతాం, అక్కడే ఉంటాం. కానీ కృంగిపోయినట్టుగా, చతికిలబడినట్టుగా, శరీరం అంతా కూలిపోయినట్టుగా అయిపోద్ది. మైండ్ పనిచేయదు, శరీరం పనిచేయదు. అలాంటి మనం జీవితంలో ఎదుర్కొంటాం. అలాంటి కొన్ని పరిస్థితుల గుండా వెళ్తాం. అది ఎవరికి కనిపించదు మనం ఎంత కృంగిపోయేది. ఎందుకంటే మనం శరీరపరంగా వెళ్ళి కింద పడము. శరీరపరంగా ఒకవేళ కుమిలి మంచం మీద పడకపోవచ్చు. కానీ ఆ మనసులో జరిగేవి అన్నీ, మనసులో ఆ మాట వల్ల, ఆలోచన వల్ల, ఆ పరిస్థితుల వల్ల, వచ్చిన ఆ ఇబ్బందుల వల్ల కృంగిపోతాం. అత్యధిక భారము మన నెత్తి మీద కూర్చున్నప్పుడు కుమిలిపోతాం, కృంగిపోతాం.
కానీ పౌలు గారు చెప్తున్నాడు తెలుసా, అలాంటి పరిస్థితుల్లో మేము బ్రతుకుదామన్న నమ్మకం లేక అత్యధిక భారముతో కృంగిపోయాము. కానీ దేవుడు కనికరం చూపించాడు, ఆ భారాన్ని తీసేశాడు, దేవుడు ఆదరణ ఇచ్చాడు. ఈరోజు ఎలాంటి భారముతో, కొన్నిసార్లు మన శక్తికి మించిన భారముతో, మన వల్ల కాదు, చేత కాదు, ఎట్లా లైఫ్ను బేస్ చేయాలి, బ్రతకాలి, జీవించాలి అని కొన్నిసార్లు ధైర్యం సరిపోదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన కనికరం చూపించేవాడు, సమస్తమైన ఆదరణ ఆయన అనుగ్రహించేవాడు. సో ఈరోజు దేవుడు ఎలాంటి వాడంటే, అత్యధిక భారం వల్ల కృంగిపోయినప్పుడు ఒక తండ్రి కనికరం చూపించినప్పుడు, ఒక తండ్రి కనికరం చూపించినట్టు, ఒక తల్లి వచ్చి ఆదరించినట్టు, పర్లేదులే ఏం కాదులే అని ఒక మనిషి మన దగ్గరికి వచ్చి ధైర్యం నింపినట్టుగా దేవుడు ఆ పరిస్థితిలో వచ్చి కనికరం చూపిస్తాడంట, ఆదరణ ఇస్తాడంట. అందుకే జీవితంలో కొన్నిసార్లు అత్యధికంగా భారము, శక్తికి మించిన భారము మనల్ని కృంగజేసిద్ది. అలాంటి పరిస్థితులు మనం గుర్తుపెట్టుకునేది కనికరం చూపే తండ్రి, సమస్త ఆదరణ అనుగ్రహించే దేవుడు. నా భారాన్ని చూసి నా మీద కనికరం చూపించాడు, నా యొక్క ఆ కృంగిపోయిన స్థితిని చూసి నాకు ఆదరణ ఇస్తాడు. అలాంటి దేవుడు నాకున్నాడు. ఈరోజు మనం ఆయన్ను ఆరాధించడానికి వచ్చాం. అందుకే అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా పౌలు గారు చెప్తున్నాడు, మాకు అలాంటి భారం ఉన్నా సరే దేవుడు మమ్మల్ని ఆదరించాడు. ఇంకా తర్వాత ఇంకా రెండో విషయం ఇక్కడ చెప్తున్నాడు తొమ్మిదో వచనంలో, మరియు మృతులను లేపు దేవుని యందే కాని మా యందే మేము నమ్మిక ఉంచకుండునట్లు మరణమగుదుమను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉంది. ఇంకా రెండో పరిస్థితి ఎలాంటిదంటే, మా మీదైతే మాకు నమ్మకం లేదు, చచ్చిపోయిన వాళ్ళని లేపే ఆ దేవుని మీద తప్ప మా మీద మాకు నమ్మకం లేదు. మేము డిసైడ్ అయ్యాము, కన్ఫామ్ కూడా అయ్యాము, మేము మరణం ఇంకా అయిపోతుంది లైఫ్.
మా మట్టుకు మేము మరణమగుదుమనే నిశ్చయము మాకు కలిగింది. అసలు ఒక్క ఇంచు కూడా మా మీద మాకు నమ్మకం లేదు. చచ్చిపోయిన వాళ్ళని బ్రతికించే దేవుని మీద తప్ప ఒక్క హోపు కూడా లేదు, ఆశ కూడా లేదు. ఒక్క పర్సెంట్ కూడా బ్రతికి బయట పడతామన్న నమ్మకం లేదు. చచ్చిపోతామన్న కాన్ఫిడెంట్ మాకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది అంటున్నాడు. నిశ్చయముగా మేము చచ్చిపోతాము, లేదు లైఫ్ అయిపోయింది. పౌలు గారు ఎలాంటి అనుభవాల నుంచి చెప్తున్నాడు దేవుని గురించి. దేవుడు కనికరం చూపిస్తాడు, సమస్త ఆదరణ ఇస్తాడు. ఎలాంటి టైంలో అంటే కొన్నిసార్లు మన మీద మనకు నమ్మకం లేనప్పుడు, మన జీవితం మీద మనకు నమ్మకం లేదని, ఇంకా బ్రతుకుతాం బాగుపడతాం అన్న ఆశ జీరోకి వచ్చినప్పుడు, చేస్తే దేవుడు తప్ప ఇంకా నా వల్ల కాదు అనే పరిస్థితికి వచ్చినప్పుడు ఆయన కనికరం చూపించే తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడు. మనందరం ఎదుర్కొంటాం ఇలాంటి పరిస్థితులు. నిజంగా దేవుడు ఏంటంటే కొన్నిసార్లు జీవితం మీద మనకు నమ్మకం పోయి, పరిస్థితుల మీద మనకు నమ్మకం పోయి, మనుషుల మీద మనకు నమ్మకం పోయి, ఎటు నుంచి నమ్మకం పెట్టుకోవడానికి కానీ ఆశ పెట్టుకోవడానికి అవకాశం లేని పరిస్థితి, కాన్ఫిడెంట్గా అయిపోయింది అనుకునే పరిస్థితి, ఇంకా లేదు అనుకునే పరిస్థితి, ఇంకా రాదు, సెట్ అవ్వదు, కుదరదు, అవ్వదు, జీవితం బాగుపడదు, కుటుంబం బాగుపడదు, సంఘాలు బాగుపడదు, దేశం బాగుపడదు, ఆరోగ్యం బాగుపడదు, ఇంకా అయిపోయింది, ఒక్క దేవుడు చేస్తే తప్ప మా చేతుల్లో ఏమీ లేదు అనే పరిస్థితుల్లో దేవుడు కనికరం చూపిస్తాడు. ఈరోజు మనం దేవుణ్ణి ఆరాధించడానికి రెండే రెండు మాటలు. అత్యధిక భారం వల్ల కృంగిపోయినప్పుడు కనికరం చూపించేవాడు, సమస్త ఆదరణిచ్చే దేవుడు ఉన్నాడు. కొన్నిసార్లు నమ్మకం కోల్పోయి ఇంకా చచ్చిపోతాము, ఇంకా అవ్వదు అనే పరిస్థితిలోకి వచ్చినా కూడా నమ్మకం పెట్టుకునే అవకాశాలన్నీ పోయినా కూడా కనికరం చూపించే దేవుడున్నాడు, సమస్తమైన ఆదరణ అనుగ్రహించే తండ్రి ఉన్నాడు.
ఈరోజు మనం ఆరాధించడానికి వచ్చిన దేవుడు. అందుకే ఎంత వెయ్యి టన్నుల బరువు వచ్చి మన తలలో, మన మనస్సులో, మన హృదయంలో కూర్చున్నా, కొన్నిసార్లు ఇంకా ఏ అవకాశం లేకుండా అయిపోయింది అనుకునే పరిస్థితి జీవితం మీదకి వచ్చిన ఒకే ఒక మాట, కనికరం చూపించే దేవుడు ఉన్నాడు, సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడు ఉన్నాడు. ఈరోజు మనం ఆరాధించడానికి వచ్చిన దేవుడు ఆయనే. పదవచనం చెప్తున్నాడు ఆయన, ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించెను, ఇక ముందుకు తప్పించును. మా కొరకు ప్రార్థన చేయటం వలన మీరు కూడా సహాయం చేయుచుండగా ఆయన ఇక ముందుకు మమ్మల్ని తప్పించును అనే నిరీక్షణ గలవారమై ఉన్నాం. దేవుడు తప్పించాడు, ముందు తప్పిస్తాడు, తప్పిస్తాడన్న నిరీక్షణ కూడా ఉంది. అట్టి గొప్ప మరణం నుంచి తప్పించాడు. చచ్చిపోతాము ఇంకా లేదు అనే గొప్ప మరణం నుంచి తప్పించాడు. ఫ్యూచర్లో తప్పిస్తాడు. మీరు ప్రార్థన చేస్తున్నారు, దాన్ని బట్టి దేవుడు ఫ్యూచర్లో తప్పిస్తాడన్న నిరీక్షణ కూడా మాకుంది. ఈరోజు తప్పిస్తాడు, మళ్ళీ వస్తాయి, మళ్ళీ తప్పిస్తాడు. తప్పిస్తాడన్న ఒక నిరీక్షణ ఉంది. కనికరం చూపిస్తాడు, దేవుడు ఆదరిస్తాడు. కనికరం చూపిస్తాడు, దేవుడు ఆదరిస్తాడు. అది మనకై మనం చేసుకున్నది కానీ, దేవుడు పెట్టిన అన్న కానీ. శ్రమలు రెండు, ఒకటి మనకై మనం పాపాన్ని బట్టి రావచ్చు, లేదా దేవుడు అనుమతిస్తే రావచ్చు. ఏదన్నా కానీ భారమైన మరణాపాయమైన పరిస్థితి అయినా ఈ రెండిట్లో దేవుడు కనికరం చూపిస్తాడు. యోబుకు అన్నీ పోయినాయి, కానీ ప్రాణం పోలే. ప్రాణం పోవడానికి దేవుడు అనుమతించలేదు. ఇక్కడ పౌలు గారు కూడా అదే అంటున్నాడు, అన్ని పోయినాయి, ఇంకా ప్రాణం కూడా పోయిద్ది అనుకున్నాడు. మా మట్టుకైతే బ్రతుకుదామన్న నమ్మకము మాకు లేదు అని నిశ్చయంగా మేము నిర్ణయించుకున్నామన్నాడు. లేదు ఆశ. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు కనికరాన్ని చూపించాడు. ఈరోజు మనం ఆరాధించడానికి వచ్చిన దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు కనికరం చూపించే తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించేవాడు. ఈవెన్ ఎంత భారం వచ్చి కూర్చున్నా మన నెత్తి మీద కృంగిపోయినా కూడా, కొన్నిసార్లు నమ్మకం లేని జీవితాన్ని జీవిస్తున్నప్పుడు ఆయన కనికరం చూపించేవాడు, ఆదరణ అనుగ్రహించేవాడు. ఈ బట్టి దేవుణ్ణి కొద్ది నిమిషాలు ఆరాధన చేద్దాం. ఇంత మంచి దేవుడు ఈరోజు మనకున్నాడు.
ఇలాంటి ఒక నిరీక్షణ మనకుంది, ఒక ఆశ మనకుంది, ఒక నమ్మకం మనకుంది, ఒక ధైర్యం మనకుంది. మనుషుల నుంచి వచ్చే సహాయం ఆగిపోయినా, మన పనుల వల్ల వచ్చే సహాయం ఆగిపోయినా, లేకపోతే మనం చేయాలనుకున్నవి చేయలేని పరిస్థితికి వచ్చినా, మన వల్ల కాదు అన్న స్థితి కలిగిన, అత్యధిక భారాలు మానసికంగా మదిని కృంగజేసిన, కృంగిపోయేటట్టు చేశా. ఎందుకంటే భారం అంటే ఏం చేయలేం. నెత్తి మీద వంద కేజీల బరువు పెట్టుకొని మనం నవ్వలేము, మనం మాట్లాడలేము ఇతరులతో. భారము మనల్ని ఏది చేయనీయదు. నెత్తిన బరువు అంటే ఒక మనిషి శరీరపరంగా ఏ పని చేయలేడు. బరువు పక్కన పెడితే తప్ప ఏ పని చేయలేడు. అలాగే మనసులో ఉన్న భారాన్ని తీసేయగలిగిన దేవుడు కనికరం చూపించేవాడు, దానికి కావలసిన ఆదరణ ఇచ్చేవాడు, సమస్తమైన ఆదరణ. అట్టి గొప్ప మరణము తప్పించాడు. కొన్నిసార్లు నమ్మకం పోయింది జీవితం మీద, కొన్నిసార్లు పరిస్థితుల మీద నమ్మకం పోయింది, కొన్నిసార్లు మనుషుల మీద నమ్మకం పోయింది. దేని మీద నమ్మకం పెట్టుకోవడానికి ఆశ లేని ఒక రోజు వచ్చింది. దేవుడు చేస్తే తప్ప, దేవుడు ఏదన్నా దారి చూపిస్తే తప్ప, దేవుడు ఏమన్నా అవకాశం ఇస్తే తప్ప. కానీ ఒకరోజు వచ్చినప్పుడు కూడా కనికరం చూపించే తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడు మనకున్నాడు. ఈ రోజే కాదు, జీవితంలో మనం గుర్తుంచుకోవాల్సిన వాడు, కనికరం చూపించేవాడు. మన కన్నీరు గార్చినప్పుడు కనికరం చూపించేవాడు, అంత మాట్లాడి మన స్థితిని చూసి కనికరం చూపించేవాడు, మన బాధ వేదన చూసి మళ్ళీ బాగు చేస్తానని వాగ్దానాలతో మాటలతో కనికరం చూపించేవాడు.
ఈరోజు అలాంటి దేవుడు తండ్రి మనకున్నాడు. కొద్ది నిమిషాలు ఆయన ఆరాధన చేద్దాం. ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. పౌలు గారు కొరింథీలో ఉన్న సంఘానికి మీరెంత కనికరం కలిగిన దేవుడవో, సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడవో. కొన్నిసార్లు ప్రభా కృంగిపోయినప్పుడు, కొన్నిసార్లు ఇంకా మా మట్టుకు మాకు నమ్మకం పోయినప్పుడు, చేతకాదు, కష్టము, భారము అని అనిపించినప్పుడు, అది ఏ బాధన్నా కానీ, శరీరపరమైన, ఆరోగ్యపరమైన, ఆర్థికపరమైన, డబ్బుల పరమైన, మనుషుల పరమైన, మానసిక పరమైన, పనులంగా పరంగా అయినా, ఏ భారమైనా మేము కృంగిపోయినప్పుడు, మాకు నమ్మకం కోల్పోతున్నప్పుడు కనికరాన్ని చూపిస్తావు. లాస్ట్ మినిట్లోనైనా కనికరాన్ని చూపిస్తావు, సమస్తమైన ఆదరణ అనుగ్రహిస్తావు. అందుకే ప్రభా, కొన్నిసార్లు కృంగిపోయినప్పుడు కూడా ఒక నిరీక్షణ నీ మీద పెట్టుకోవడానికి, చివరి ఆశ నీ మీద పెట్టుకోవడానికి మాకు నమ్మకం కలిగించినందుకే వందనాలు. అలాంటి ఒక మనిషిగా, ఒక దేవుడిగా, ఒక తండ్రిగా, ఒక తల్లిగా ఎప్పుడూ మాకున్నారు ప్రభు. పిల్లల మీద తల్లి కనికరం చూపించినట్టు, తండ్రి కనికరం చూపించినట్టు, పిల్లల కోసం ఏదైనా చేయడానికి ఒక పరిస్థితిలో కుటుంబము వచ్చి చేస్తున్నట్టుగా మీరు ప్రభా చేయగలిగడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు నాయన. అందుకే ఎంత భారం కృంగదీసినా, కొన్నిసార్లు నమ్మకం లేని రోజులను గడపాల్సి వచ్చిన ఒక నిరీక్షణ అయితే మాకుంది. అది నీ మీద ఉన్న నిరీక్షణ, నిన్ను బట్టి కలిగే నిరీక్షణ ప్రభా. ఈ మాటల కోసం మీ హృదయపూర్వకంగా నేను స్తుతిస్తున్నాను ప్రభా. పౌలు గారినే కాదు, కొరింథీ సంఘస్థులనే కాదు, ఈరోజు నన్ను ఈ వాక్యం వింటున్న వారికి కూడా నువ్వు కనికరం చూపించే తండ్రివే, సమస్తమైన ఆదరణ అనుగ్రహించే దేవుడు.
అలాంటి దేవునికి ఏమిచ్చిన రుణాన్ని తీర్చుకోలేక నిన్ను బట్టి ధైర్యంతో, నిరీక్షణతో ప్రభువా, సంతోషంతో ఈ నా మా దీన స్తుతి ఆరాధన మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలోనే సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.